parvatipuram Manyam జిల్లా కలెక్టర్ జిల్లాలోని జోగింపేట ప్రతిభా కళాశాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. కళాశాలలో విద్యార్థులకు అమలవుతున్న మెనూపై ఆరా తీశారు. కళాశాల సిబ్బందికి పరిసరాల పరిశుభ్రత, విద్యార్థుల ఆరోగ్యానికి సంబంధించి తగు సూచనలు చేశారు. విద్యార్థులతో కలిసి ఆటలాడారు. వారిలో జోష్ను నింపారు.
జోగింపేట ప్రతిభా కళాశాలను parvatipuram మన్యం జిల్లా కలెక్టర్ శ్యాం ప్రసాద్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. కళాశాలలో వంటగది, సరుకుల నిల్వ గది, డార్మేటరీలు, పరిసరాలు, డైనింగ్ హాల్ క్షుణ్ణంగా పరిశీలించారు. సరుకుల రిజిస్టర్, ఇతర రిజిస్టర్లు తనిఖీ చేశారు. విద్యార్థులు, సిబ్బందితో ముఖాముఖి మాట్లాడారు. సరుకులను జాగ్రత్తగా నిల్వ చేయాలని ఆదేశించారు. ఎలుకలు, ఏ ఇతర క్రిమికీటకాలకు సరుకులు అందుబాటులో లేకుండా అన్ని చర్యలు చేపట్టాలని స్పష్టం చేశారు. ఆహార పదార్థాల తయారీలో అత్యంత అప్రమత్తంగా ఉండాలని కలెక్టర్ ఆదేశించారు. శుభ్రమైన నీటిని వాడాలని, ఆహార పదార్థాల తయారీ సమయంలో ఒకరు విధిగా వాటి వద్ద ఉండాలని అన్నారు. మెనూ ఖచ్చితంగా అమలు చేయాలని ఆదేశించారు. పరిసరాల పరిశుభ్రతలో రాజీ లేదని, బయట చెత్త కుండీలు ఏర్పాటు చేసి వాటిని ఉపయోగించాలని సూచించారు. అనంతరం విద్యార్థులతో కలిసి భోజన నాణ్యత, విద్యా బోధన, అందుతున్న సౌకర్యాలపై ఆరా తీశారు. ఉన్నత లక్ష్యంతో చదువు కొనసాగించాలని విద్యార్థులకు సూచించారు. నలుగురికి సహాయపడే స్థాయికి చేరాలని, అందులో అమితమైన సంతోషం, ఆనందం, సంతృప్తి కలుగుతుందని చెప్పారు. ఉన్నత రంగాలకు చేరితే ఇతరులకు స్ఫూర్తిప్రదంగా నిలుస్తారని దిశానిర్దేశం చేశారు. విద్యార్థులలో ఉత్సాహాన్ని పెంపొందిస్తూ వారితో వాలీబాల్ ఆడారు. క్రీడల్లోనూ జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో రాణించవచ్చని విద్యార్థులకు సూచించారు.